Praise the lord అండి. అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఆదివారం ప్రభువుని మనం అందరం కలిసి స్తుతించి ఆరాధించాల్సిన దినం కదండి. ఎంత సంతోషం, ఎంత ఆనందం ప్రభువుని మనందరం కలిసి ఆరాధించినప్పుడు, స్తుతించినప్పుడు దేవునికే మహిమ కదండి. ఈ దినాన్న దేవుడు మనకేం వాగ్దానం ఇస్తున్నాడో కలిసి చదువుకుందామా? బైబిల్ ఉంటే ఓపెన్ చేసి నాతో పాటు కలిసి చదవండి. బైబిల్ గ్రంథంలో నుంచి తొంభై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనం చదువుతున్నాను. మనందరం కలిసి దేవుని వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుందాం. యెహోవా నామమునకు తగిన మహిమ ఆయనకు చెల్లించుడి, నైవేద్యము తీసుకుని ఆయన ఆవరణములలోనికి రండి అని కీర్తనాకారుడు మనకి చెప్తున్నాడండి కదా. ఎంత మంచి దేవుడు, ఎంత గొప్ప దేవుడండి. ఈ రోజున మనము ఈ ఆదివారం అంట యెహోవా నామమునకు తగిన మహిమ ఆయనకి చెల్లించుడి అని వాక్యం సెలవిస్తుంది కదా. ఆయన మహిమాన్వితుడండి, ఆయన గొప్ప దేవుడు, ఆయన మహోన్నతుడు. ఆయన మహిమ మనము చెల్లించాలి. ఆయనకి రావాల్సిన మహిమ అది మన ద్వారానే రావాలంట. మనము చెల్లించాలి అంటే ఎలా చెల్లిస్తాము? మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు, దేవుణ్ణి స్తుతించినప్పుడు, దేవుణ్ణి మనం పొగిడినప్పుడు, దేవుణ్ణి మనం ఆరాధించినప్పుడు ఆయన నామానికి మహిమ అన్నమాట. అలా జరగాలంటే, అలా చేయాలంటే మనం ఎక్కడికి వెళ్ళాలి? ఈ దినాన్న మనం అందరము దేవుని మందిరంలోనికి వెళ్ళాలి కదండి. ఇంకా నైవేద్యం తీసుకుని ఆయన ఆవరణంలోనికి రండి అని చెప్తున్నాడు. నైవేద్యం అంటే ఏంటి? ఏదైనా ప్రిపేర్ చేసుకుని, లేకపోతే ఏదైనా తయారు చేసుకుని మనము నైవేద్యం పట్టుకుని వెళ్ళాలా దేవుని మందిరానికి? అది కాదండి. మన హృదయములతో, మన సంపూర్ణమైన ఆత్మతో, మన హృదయం నుంచి వచ్చే స్తుతి ఆరాధన సిద్ధపరుచుకుని దేవుని మందిరానికి వెళ్ళి ఘనపరచాలంట. ఆ నైవేద్యం, స్తుతి నైవేద్యం, స్తోత్ర బలులు, స్తుతి, ఇవన్నీ దేవుణ్ణి ఆరాధించే ఆరాధన మనము మన హృదయంలో మనం ప్రిపేర్ చేసుకుని మనం దేవుని మందిరానికి వెళ్ళాలంట. అలా వెళ్ళితే దేవునికి మహిమ వస్తుందంట. దేవుడు ఎవరి ద్వారా మహిమ తెచ్చుకుంటాడండి? ఆయన బిడ్డల ద్వారా మహిమ తెచ్చుకుంటాడు. ఆయన బిడ్డలు ఎవరు? మనమే కదా. మనందరం ఆయన బిడ్డలం కాబట్టి మనం ఈ దినాన్న దేవుని మహిమపరచడానికి ప్రభు సన్నిధానానికి వెళ్ళాలి. అయితే ఈ ఆదివారము ఎంతమంది ప్రభు సన్నిధానానికి వెళ్తున్నారు? ఎంతమంది ప్రభువును ఆరాధించడానికి ఆసక్తితో ఉన్నారు? ఎంతమంది దేవుణ్ణి స్తుతించడానికి మనసారా హృదయ హృదయానుసారంగా దేవుణ్ణి ఆరాధించడానికి ఎంతమంది ఆసక్తితో ఉన్నారు? ఇది నాన్న, ఇది ప్రభు దినం అండి. మనందరము దేవుని సన్నిధిలోకి వెళ్ళి ఆరాధిద్దాం, ఆయన్ని మహిమపరుద్దాం. మన హృదయంతో, మన ఆత్మతో ఆయనని గట్టిగా పట్టుకుని ఆయనని పరిపూర్ణంగా మన మనస్సుతో మనము ప్రేమిద్దాం, ఆయన ఆరాధిద్దాం కదండి. మనం ఈ దినాన్న కంప్లీట్గా మన ప్రభువుని ఆరాధించే దినము కాబట్టి దేవుడు మనకి ఈ దినాన్ని ఇచ్చాడు. మనం ఎంతైనా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి కదండి. దేవుడు మనల్ని నియమించాడంటే ఆయనకి మహిమ రావడం కోసమే. మీ ద్వారా, నా ద్వారా ఆయన నామానికి మహిమ రావాలి కదండి. ఈ దినాన్ని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నానన్న వారందరూ కూడా దేవునికి thanks చెప్పండి. ఈ వాగ్దానాన్ని బట్టి అందరూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. దేవుని మందిరంలోకి వెళ్ళి మీ హృదయముతో, మీ ఆత్మతో దేవుణ్ణి స్తుతించండి, ఆరాధించండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, గొప్ప దేవుడ, మంచి వాగ్దానాన్ని మాకు ఇచ్చినందుకు స్తోత్రాలయ్యా, లెక్కించలేనన్ని స్తోత్రాలు ప్రభా. అవును తండ్రి, నువ్వు మహిమాన్వితుడు తండ్రి. అది మా ద్వారా నీ నామానికి మహిమ కలుగుతుంది ప్రభా. నీకు మహిమకరంగా మేము జీవించినప్పుడు, నిన్ను స్తుతించినప్పుడు, నిన్ను పొగడినప్పుడు నీ నామానికి మహిమ తండ్రి. అలాగే ప్రభా, నైవేద్యము తీసుకుని మందిరంలోనికి రమ్మంటున్నావు, నీ ఆవరణంలోనికి రమ్మంటున్నావు ప్రభా. మా హృదయముతో, స్తోత్ర బలులతో, స్తుతి ఆరాధనతో మా హృదయాన్ని మేము అయ్యా సిద్ధము చేసుకుని నీ మందిరంలోనికి రావడానికి సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను అయ్యా. ఈ వాగ్దానాన్ని ఎంతమంది ఉంటున్నారు, ఎంతమంది రిసీవ్ చేసుకుంటున్నారో ప్రభా, వారు కూడా వారి హృదయాన్ని మీరు సిద్ధపరచండి. స్తుతి ఆరాధనతో, కృతజ్ఞత స్తుతులతో ప్రభా వారి హృదయాన్ని మీరు సిద్ధపరిచి నీ మందిరంలోనికి, ఆవరణంలోనికి దేవా వారు వెళ్ళటానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాను. ఈ దినాన్ని బట్టి నీకు లెక్కించలేని స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను. ఈ దినాన్ని ఎంతమంది ఏ ఇరుకులు ఇబ్బందుల్లో ఉన్నారు, సమస్యలు ఉన్నవారు, వారి బాధలు, ఇరుకులు ఇబ్బందులు, శోధనల నుండి విడిపించండి. నీ మందిరంలో వారికి శాంతి సమాధానం దయచేయండి. ఎవరు అనారోగ్యంగా ఉన్నారో స్వస్థపరచండి ప్రభా. ఆయా బాధలు, కోర్టు కేసులు ఆయా అన్నిటి నుంచి విడిపించండి. బర్త్డే బిడ్డల్ని దయాకిరీటం ధరింపచేయండి ప్రభా. మ్యారేజ్ డే బిడ్డలు జరుపుకుంటున్న వారందరికీ మంచి నూతనమైన కార్యాలు, ఆత్మ కార్యాలు వారి జీవితాల్లో, వారి కుటుంబంలో జరిగించమని ప్రార్థిస్తున్నాను. ఈ దినమంతా నీ సన్నిధి మా అందరికీ తోడయించమని, మీరు వాక్యం ద్వారా మాట్లాడి బలపరిచి స్థిరపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen. Thank you. God bless you అండి. వాగ్దానాన్ని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభు మీకు తోడైండును గాక. God bless you. Praise the Lord.